హాయ్ అండి, welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఒక రెండు టిప్స్తో అయితే వచ్చేసానండి. ముందు టిప్ నెంబర్ వన్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ అనేది ఇలా చేసుకుని ఒక్కసారి రాగి పాత్రల మీద ఇలా వేసుకున్న, ఇత్తడి పాత్రలైనా సరే ఇలా వేసుకున్నామంటే మనకి వెంటనే వైట్గా అనేది వచ్చేస్తుందండి. ఎక్కువ తోమే పనే లేదు. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నిమ్మప్పు అయితే తీసుకోండి. ఈ నిమ్మప్పు అనేది ఏ కిరాణా స్టోర్స్లో అయినా దొరుకుతుందండి. మనకి అన్ని దగ్గరలోనే అవైలబుల్గా దొరుకుతుంది నిమ్మప్పు అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగా మెరుస్తుందో. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటికి నేను లిక్విడ్గా చేసుకుంటున్నాను కాబట్టి అల్ట్రా స్క్రబ్ లిక్విడ్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్ వేసుకోండి, సర్ఫ్ అయినా ఓకే పర్వాలేదు. ఈ విధంగా వేసుకొని టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకుని కొద్దిగా ఒక చిన్న చిన్న ఒక కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. దీన్ని వాటర్ వేసుకుని ఒక లిక్విడ్ లాగా తయారు చేసుకుని స్ప్రే బాటిల్లో పెట్టుకుని మనం ఇలా స్ప్రే చేస్తే సామాను అనేది చాలా త్వరగా బయట వచ్చేస్తాయండి. మనకి డైలీ పూజ చేసుకునే వాళ్ళకైతే ఈ టిప్ అనేది బాగా పనిచేస్తుంది. మనకి ఇలాగా ఎక్కువ ప శ్రమ పడే పనే లేదండి. డైలీ పూజ చేసుకునే వాళ్ళు బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. టిప్ నచ్చితే అందరూ తప్పకుండా ట్రై చేసేయండి. చూస్తున్నారు కదా, జస్ట్ ప్రెస్ చేస్తున్నాను అంతే, పెద్ద నేను ఎక్కువ ప్రెస్ కూడా చేయట్లేదు, జస్ట్ స్క్రబ్తో ఇలా అంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. మీకు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేళ్ళు అనేది నొప్పులు కూడా పట్టవండి. మనకి ఈ స్క్రబ్తో జస్ట్ ఇలాగంటే చాలా వైట్ వచ్చేస్తుందండి. తర్వాత మనం ఇలాగ తోముకుని ఈ తడివి ఇలా పెట్టేయకూడదండి. వీటిని ఏం చేయాలంటే ఒక పొడి క్లాత్ తీసుకోవాలి, శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఇలాగే వదిలేస్తే వెంటనే బ్లాక్ అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా మనం ఒక పొడి క్లాత్ అనేది తీసుకుని శుభ్రంగా తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా అనేది ఆరబెట్టుకుని మనం తెల్లవారేసరికి మనకి మళ్ళీ పాడవకుండా ఉంటాయండి. వెంటనే ఆ తడి అలా ఉంచేసామంటే పాడైపోతాయి. ఇంక ఈ విధంగా అయితే మనకి ఇవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చెప్తాను. వాటికి కావాల్సినవి ఇటుకండి. ఇటుక ముక్కలు అయితే తీసుకోండి. ఈ విధంగా ఇటుక ముక్కలు తీసుకొని వీటిని అయితే ఇప్పుడు మనం పొడి కింద చేసుకుందామండి. వీటిని పొడి కింద చేసుకుని కొంచెం బండతో ఇలా పొడి చేసేసుకోవాలండి. పొడి చేసేసుకుని మనం మళ్ళీ ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. దీన్ని మిక్సీ ఈ విధంగా పొడి చేసేసుకున్న మిక్సీ గిన్నెలో వేసుకుని బాగా మెత్తగా పొడి కింద చేసుకోవాలండి. అప్పుడు మనకి ఇదన్నీ చేతికి మండదండి, లేదంటే ఇటుక కదా కొంచెం మంట వస్తుంది.
అందుకు కొంచెం మనం ఈ విధంగా మిక్సీ గిన్నెలో అయితే పొడి కింద చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ గిన్నెలో పొడి చేసుకుని ఇప్పుడు నేను ఇందుట్లో ఓ టూ టేబుల్ స్పూన్ అయితే మనం విమ్ లిక్విడ్ అనేది యాడ్ చేస్తానండి. అది యాడ్ చేయడం వల్ల కొంచెం పేస్ట్ లాగా అనేది వస్తుంది, బాగుంటుంది. మనకి ఇంకా పీతాంబరి పేస్ట్ లాగానే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని నేను చింతపండు పాతకాలం పద్ధతిలో, ఓల్డ్ is gold కదండి, పాతకాలం పద్ధతిలోనే తోముతున్నాను. మా అమ్మగారు చిన్నప్పుడు ఇలా తోమితే మా ఇత్తడి పాత్రలు అనేవి చాలా రోజులు అలాగే ఉండేవండి. మెరుపు అనేది మళ్ళీ తీసి తోమేంత వరకు కూడా మెరుపు అలాగే అదే విధంగా ఉండేది. ఈ విధంగా అయితే ఈ పేస్ట్ అనేది అప్లై చేసేసి మనం పది నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. మనం ఈ పేస్ట్ అనేది అప్లై చేసి ఈ విధంగా పక్కన పెట్టేసి లోపు మనకు ఉన్న పనులన్నీ చేసుకుని వచ్చేసరికి దీనికి ఉన్న మొత్తం మురికంతా ఊడిపోద్దండి. అప్పుడు తోముకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసేయండి తప్పకుండా. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇంకా దీని మీద చింతపండు అయితే పెడుతున్నాను. చింతపండు పెట్టి ఈ విధంగా అయితే తోమేస్తున్నానండి. ఇక మనకి కాలువ వాటర్ ఉంటుంది కదండి, ఎవరికైనా కాలువ అనేది దగ్గరగా ఉంటే ఆ వాటర్తో కనుక ఇత్తడి రాగి సామానం తోమితే కనుక చాలా రోజులు అనేది బ్లాక్ అనేది రావంటండి. అప్పుడు మా అమ్మగారు అనేది అలాగే చెప్పేవారు నాకు. కానీ అందరికీ దగ్గరగా ఉండదు కదండి. కొంతమందికి ఇళ్ళ దగ్గర కాలువ చిన్న చిన్న పిల్ల కాలువలు అవి ఉంటాయి, అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా అయితే మనం తోముకున్న తర్వాత కాలువ వాటర్తో అనేది కడిగితే చాలా బాగా వదులుతాయండి. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూస్తున్నారు కదా, బాగా వదిలిపోయింది ఇంకా మురికంతా. ఈ విధంగా కడిగేసుకుని ఇంకా డైలీ అయితే దీంతో వాటర్ అనేది పెట్టుకుంటాం మేము. ఇంకా నేను సాయం నైట్ టైం ఇలా తోమేసుకుని ఒకసారి తుడిచేసుకుని శుభ్రంగా వాటర్ అనేది దీంట్లో పెట్టేసుకుని మార్నింగ్ అనేది రాగి రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిదంటండి. ఈ విధంగా ఈ టిప్ నచ్చితే ట్రై చేసేయండి. మన వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.